అందరికీ నమస్కారం. నా పేరు సత్యనారాయణ, నేను టీఎన్టీయూసీ రాష్ట్ర ఉపాధ్యక్షుడిని. అమరావతిపై వైసీపీ నాయకులు, వైసీపీ కార్యకర్తల దుష్ప్రచారం చాలా నీచమైన పని అని సవినయంగా తెలియజేసుకుంటున్నాం. అమరావతి మునిగిపోయింది, అమరావతిలో నీళ్లున్నాయి, అమరావతిలో ఎక్కడ రసం నీళ్లు ఉండేది? అమరావతిలో శుద్ధంగా పనులు జరుగుతున్నాయి. 50,000 కోట్లతో టెండర్లు జరిగి వర్క్ జరుగుతుంది, అన్ని పనులు జరుగుతున్నాయి. మునిగిపోయింది, నీళ్లున్నాయి అని పనికి మాలిన మాటలు చెప్పే వైసీపీ కార్యకర్తలు, నాయకులు ఇంతకుముందులాగా 2014 నుంచి 2019 వరకు మీరు విషపు ప్రచారం చేశారు. ఆ రోజు టీడీపీ కార్యకర్తలు కానీ టీడీపీ నాయకులు కానీ ఇంత స్థాయిలో ప్రచారం చేసుకోలేదు. అసలు చేసిన మంచిని కూడా అప్పుడు చేసినటువంటి సంక్షేమం, అభివృద్ధి కానీ ప్రజల్లోకి తీసుకెళ్ళడంలో కొంతవరకు కార్యకర్తలు కానీ నాయకులు కానీ ఫెయిల్ అయ్యారు. అందువల్ల మీరు చేసిన విష ప్రచారాలన్నీ ప్రజల్లోకి వెళ్ళాయి. ఈరోజు అలాంటి పరిస్థితి లేదు. మీరు ఎప్పుడైతే అమరావతిలో నీళ్లున్నాయి, అమరావతి మునిగిపోయిందని విషపు ప్రచారాలు మొదలుపెట్టారు, ఈరోజు యూట్యూబ్ ఛానల్స్ కానీ టీవీ ఛానల్స్ కానీ మొత్తం అక్కడ పెట్టి లైవ్ పెట్టారు. అక్కడ జరుగుతున్న అభివృద్ధి 2014 నుంచి 2019 వరకు అక్కడ జరిగిన కన్స్ట్రక్షన్ అనేది ఒక్క టీవీ ఛానల్ కానీ యూట్యూబ్ ఛానల్స్ కానీ అసలు ఎవ్వరూ లైవ్లో ప్రచారం చేయలేదు. ఈరోజు మీరు చేసిన అమరావతి మునిగిందని విషపు ప్రచారాల వల్ల మొత్తం లైవ్లో చూపిస్తున్నారు. మీరు ఇంత మూర్ఖంగా ఉంటే ఎలా? కొంచెమైనా మార్పు రావాలి. అమరావతి రైతులు 32,000 మంది రైతులు 33,000 ఎకరాల భూమిని రాజధానికి ఇచ్చి సహకరించి వాళ్ళు చేస్తే, మంచి చేస్తే వాళ్ళని 5 సంవత్సరాలు వాళ్ళను రోడ్డు మీద నిలబెట్టిన గొప్ప రాజకీయ పార్టీ వైసీపీ పార్టీ అని కూడా సవినయంగా తెలియజేసుకుంటున్నాను. 5 సంవత్సరాలు ధర్నాలు, 5 సంవత్సరాలు ఉద్యమాలు చేస్తే 5 సంవత్సరాల్లో ఒక్కసారి కూడా ముఖ్యమంత్రి వెళ్ళి పలకరించిన సందర్భం లేదు. అసలు విషయం ఏంటంటే, ఆశ్చర్యకరమైన సంఘటన ఏంటంటే, అమరావతి రైతులు ప్రత్యక్షంగా అమరావతి రాజధానిలో భాగస్వాములు, రాష్ట్ర ప్రజలందరూ పరోక్షంగా భాగస్వాములు. అమరావతి రైతులకి సంబంధం లేకుండా రాజధాని మారుస్తామని చెప్పడం ఒక అవివేకమైనటువంటి చర్య. ఎందుకంటే మనం ఎవరికైనా ఒక 50,000 ఒక 70,000 అప్పిస్తే ప్రామిసరీ నోటు రాపించుకుంటే ఆ ప్రామిసరీ నోటు వాళ్ళు డబ్బులు ఇవ్వకపోతే మనం కోర్టుకు వెళ్తే సాక్ష్యాలు ఆధారాలు పరిశీలించిన మీదట అన్నీ మనకు కరెక్ట్గా ఉంటే మనకి డబ్బులు ఇవ్వమని, లేకపోతే వాళ్ళ ఆస్తులు జప్తు చేస్తూ మనకి డబ్బులు వచ్చే విధంగా కోర్టులు చేస్తాయి, జడ్జిమెంట్ ఇస్తుంది. అలాంటిది 32,000 మంది రైతులు, 33,000 ఎకరాలు ఒక సిఆర్డిఏ కార్పొరేషన్గా ఏర్పడిన తర్వాత ఒక సిఆర్డిఏకి 32,000 మంది రైతులు, 33,000 ఎకరాలు భూములు అగ్రిమెంట్ ద్వారా వాళ్ళు ఇచ్చారు. కొన్ని చట్టాలు చేశారు. ఆ చట్టాలన్నీ కూడా అవేమి పులివెందుల్లో ఏ పళ్ళు చేసుకున్న చట్టాలు కాదు, అవి లెక్కర్ స్కామ్లో జరిగినటువంటి చట్టాలు కాదు. అవన్నీ కూడా చట్టబద్ధంగా రాష్ట్ర క్యాబినెట్ ఆమోదంతో, శాసన మండలి ఆమోదంతో, శాసనసభ ఆమోదంతో, ప్రతిపక్ష నాయకుడుగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఆ రోజు ఆమోదం తెలిపినటువంటి ముఖ్యమంత్రి గారు తీసుకున్న నిర్ణయాలు సిఆర్డిఏ ద్వారా చట్టాలుగా వచ్చాయి. సిఆర్డిఏ ద్వారా అవన్నీ కార్పొరేషన్లో చేశారు. భాగస్వాములు అమరావతి రైతులు, రాజధాని రైతులు వాళ్ళు ప్రత్యక్షంగా రాజధానిలో భాగస్వాములు. అలాంటప్పుడు వాళ్ళ ఇష్టం లేకుండా, వాళ్ళకి సంబంధం లేకుండా ప్రభుత్వం చేసుకున్న చట్టాలు అధికారికంగా, చట్టపరంగా, న్యాయపరంగా వాళ్ళు చేసుకున్న చట్టాలు అవన్నీ వైలేట్ చేస్తూ మీరు రాజధాని మారుస్తామని చెప్పి మూర్ఖపు చర్యలు చేశారు. దానివల్ల ప్రయోజనం ఏముంది? ఒక్క ఇంచైనా రాజధానిని మార్చారా?
వైసీపీ ప్రభుత్వం ఒక్క ఇంచైనా 5 సంవత్సరాల అధికారంలో రాజధాని మార్చగలిగిందా? అంత అమాయకపు నిర్ణయాలు, అహంకారపు, అమాయకమో అహంకారమో తెలియదు, అలాంటి అనాలోచితమైనటువంటి నిర్ణయాల వల్ల ఈరోజు 5 సంవత్సరాలు రాష్ట్రం వెనకబడిపోయింది. మీ వైసీపీ పార్టీకి కూడా చాలా దారుణమైన పరిస్థితి ఏర్పడిపోయింది. విచిత్రం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు ఏ రోజు అంతకుముందు ఆయన ముఖ్యమంత్రి కాకముందు ఏ రోజు ఆయన శాసనసభకు పోయిన సందర్భం లేదు. అసలు శాసనసభలో ఏ చర్చలు జరుగుతాయి, ఎన్ని శాఖలు ఉంటాయి రాష్ట్ర ప్రభుత్వంలో, ఆ శాఖల ద్వారా ఎలాంటి సేవలు ప్రజలకు అందిస్తారు, ఏం జరుగుతుంది, పద్దుల కమిటీ ఏంది, ఎన్నో అంశాలు ఉంటాయి. అవేవి జగన్మోహన్ రెడ్డి గారికి నాకు తెలిసినట్టు లేదు. అందువల్లే ఇలాంటి అనాలోచితమైనటువంటి నిర్ణయాలు తీసుకున్నారు. విచిత్రం ఏంటంటే రాష్ట్ర క్యాబినెట్లో కానీ, గత రాష్ట్ర క్యాబినెట్లో కానీ, శాసనసభలో కానీ, శాసన మండలిలో కానీ చాలామంది గొప్ప అనుభవం ఉన్న వాళ్ళు, నాయకులు చాలామంది ఉన్నారు. వాళ్ళు కూడా ఇది కరెక్ట్ కాదు ఈ నిర్ణయం అని చెప్పకపోవడం విచిత్రం. ఒక అనైతికమైనటువంటి ఆలోచనలు, ఇంత మూర్ఖపు ఆలోచనలు చేయకూడదు. అది రాష్ట్ర భవిష్యత్తుకు ప్రమాదకరం అని కూడా సవినయంగా తెలియజేసుకుంటున్నాను. ఇలాంటి వాళ్ళు, ఇలాంటి విచిత్రమైనటువంటి పనులు చేసేవాళ్ళు విష ప్రచారాలు మానుకోకపోతే అది బూమ్రాంగ్ అవుతుంది. మీ పార్టీకి ఇంకా నష్టం జరుగుతుంది. మీ పార్టీ ఇంతకుముందులాగా టీడీపీ కార్యకర్తలు, టీడీపీ నాయకులు మీరు ఎలాంటి విష ప్రచారం చేసినా గమ్ముగా ఉండడానికి సిద్ధంగా లేరు. రాష్ట్ర ప్రయోజనాల కోసం తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, కూటమి ప్రభుత్వంలోనే జనసేన కానీ, టీడీపీ కానీ, బీజేపీ కానీ అన్ని పార్టీల నాయకులు, కార్యకర్తలు కూడా మీరు చేసే విష ప్రచారాలను ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉన్నారని కూడా సవినయంగా తెలియజేసుకుంటూ, మీ అనాలోచితమైనటువంటి నిర్ణయాలు మార్చుకోకపోతే తగిన మూల్యం చెల్లించుకుంటారని సవినయంగా తెలియజేసుకుంటున్నాను.